Welcome to Square Talks. నేను మీ దీప్తి. ఈ రోజు స్టూడియోలో సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మా.
రాహుల్ గాంధీ కులం మతంపై బీజేపీ చేస్తున్న వివాదానికి మీరు ఎలాంటి అభిప్రాయం తెలియజేస్తారు సార్?
హ్మ్. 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 రైట్. ఇది ఆల్రెడీ రమణ సార్ నిన్న ఒక కాంటెక్స్ట్‌లో వివరించారు. మనం డిఫరెంట్ కాంటెక్స్ట్‌లో మనం దీన్ని చూసినట్లయితే, సో, రాహుల్ గాంధీ హిందువే కాదు అనేటువంటిది ఒక వాదన వచ్చింది. ఆ కాంటెక్స్ట్ ఏంటనేది నిన్నటి వీడియోలో ఆయన చెప్పారు. ఏ కాంటెక్స్ట్‌లో వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు అనేది. ఇది రాజకీయపరమైనటువంటి ఆలోచన. రాహుల్ గాంధీ ఎవరికి పుట్టాడు? ఆమె తల్లి కులమేంటి? మతమేంటి? తండ్రి ఎవరు? తండ్రి ఫిరోజ్ ఖానా, ఫెరోజ్ ఖానా, లేకపోతే ఆయన ముస్లిమా? పార్సీనా? అలాగే వచ్చేసి ఇతను కాక అంటే ఏమైందంటే వీళ్ళు ఏదో ఒక విధంగా తన ప్రత్యర్థిని దెబ్బతీసే భాగంలో అన్ని పార్టీలు చేస్తుంటాయి. కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తూ ఉంటది. అండ్ బీజేపీ చేస్తది. టీఆర్ఎస్ చేస్తది. అండ్ అన్ని పార్టీలు చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కొంతకాలం క్రితం ఒక 2, 3 సంవత్సరాల క్రితం ఒక టాపిక్ బాగా పాపులర్ అయింది. ఏంటి అనంటే మోడీ ఎక్కడ చదువుకున్నాడు? అతని సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు.
హ్మ్.
ఇది అది అని చెప్పి మన ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ ఆయన ఆరోపించి ఒక సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ ఫేక్ అని, ఆ యూనివర్సిటీ వాళ్ళు మా దగ్గర చదువుకున్నాడు అన్నారు కానీ వాళ్ళేమి స్పష్టంగా చేయకపోవటం, ఇట్లాంటివన్నీ కూడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అలా రకరకాలుగా ఎవరు ఎక్కడ చదువుకున్నారు, వాళ్ళ యొక్క పూర్వపు జీవితంలో వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంది, దాంట్లో తప్పు ఒప్పులేంటి, గొప్పతనం ఏంటి, హీనమేంటి, ఇటువంటివన్నీ కూడా ప్రచారాలు చేస్తూ ఉంటారు. మన ఈ విషయంలో బాగా ప్రచారాల్ని అంటే ఈ ఈ డిస్కషన్ నడిచింది మనకి తెలుగు స్టేట్స్‌లో చూసినట్లయితే పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పి విపరీతంగా వైఎస్ఆర్‌సీపీ ట్రోల్ చేయటము.
హ్మ్.
ఆ తర్వాత వైఎస్ఆర్‌సీపీ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మీద కూడా ఆయన అక్షంతలు ఇస్తే పక్కకు పడేసాడు, వెనక్కి వేసేసుకున్నాడు తప్ప మీదేసుకోలేదని, ప్రసాదం తినలేదని, ఇటువంటివి ఆయన క్రిస్టియన్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. కాబట్టి అతను హిందువు కాదు అని. అలాగే ఇలా రకరకాలు ఒక రకంగా అది ఇప్పుడు కూడా ఒకటి వస్తుంది రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ మీద పెన్ డ్రైవ్, అమ్మాయి ఎవరో పెన్ డ్రైవ్ ఉంది కిరణ్ రాయల్ దగ్గర. ఆ పెన్ డ్రైవ్ గనక పెన్ డ్రైవ్ ఉంది కాబట్టి నన్ను ఏమనరు అని ఏదో నాతో చెప్పాడు అని ఈమె చెప్తుంది.
హ్మ్.
నిజంగా పెన్ డ్రైవ్ ఉందో లేదో తెలీదు. ఆయన చెప్పాడో లేదో తెలీదు. ఈమె చెప్పిన దాన్ని పట్టుకుని ట్రోల్ చేయటం గానీ, లేకపోతే విమర్శించటం గానీ చేస్తూ ఉంటారు. ఇన్ ఫ్యూచర్ కూడా దాన్ని పెద్ద చేస్తూ ఉంటారు. అంటే ప్రతిపక్షాలకి నిజమా? అబద్ధమా అనవసరం. ఒక అవకాశం ఏదన్నా అబద్ధం దొరికినా సరే, దాన్ని మాటి మాటికి పబ్లిక్‌లోకి తీసుకురావటం ద్వారా తన ప్రత్యర్థి యొక్క రెప్యుటేషన్ డ్యామేజ్ చేయాలని చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ క్రమంలో రాహుల్ గాంధీ యొక్క మతం గురించి వచ్చింది. అయితే రాహుల్ గాంధీ ఏ మతమైతే ఏంటి?
హ్మ్.
ఏ మతమైనా తను ఇండియన్ పౌరుడు, పౌరసత్వం ఉంది. ఎలక్షన్ అఫిడవిట్‌లో దాన్ని చూసే యాక్సెప్ట్ చేస్తారు. గెలిసాడు, ఎంపీ అయ్యాడు. గతంలో కూడా ఎంపీ అయ్యాడు. ఇప్పుడు కూడా ఎంపీ అయ్యాడు. రేపొద్దున ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్‌కి వస్తే ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశాలున్నాయి, ఒకవేళ వచ్చినట్లయితే. ఇలా రకరకాలుగా ఇప్పుడు ఉన్నదాన్ని మనం కన్సిడర్ చేయకుండా, దేశంలోని ప్రజలందరినీ కూడా చరిత్రని తవ్వి, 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 తవ్వి కొన్నాళ్ళేమో ఫిరోజ్ గాంధీ, ఫిరోజ్ గాంధీ కాదు ఫిరోజ్ ఖాన్ అతను. కాబట్టి అతను ముస్లిం అని తీసుకొచ్చినట్లయితే మెజారిటీ హిందువులు ఉన్నటువంటి దేశం కాబట్టి ఒక వ్యతిరేకత వస్తది. తను అబద్ధం చెప్పి హిందువుగా చలామణి అవుతున్నాడని ఒకటి. రెండోది ఏంటి అనంటే అతనికి అసలు ఇండియన్ పౌరసత్వం కాదు, వేరే దేశం పౌరసత్వం ఉందని ఒకరు. ఇంకొకరు ఏంటంటే రాహుల్ గాంధీ కాదు, తన పాస్‌పోర్ట్‌లో రాహుల్ అని చివరేదో ఉంది, అతను క్రిస్టియన్ అని ఒకరు.
హ్మ్.
తన తల్లి ఇటలీ నుంచి వచ్చింది కాబట్టి తను క్రిస్టియన్ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాడని. ఇవన్నీ కాకుండా మళ్ళీ ఏంటి అనంటే ఇందిరాగాంధీ ఎవరైతే నెహ్రూ గారి కూతురుందో, ఆమె ఇందిరాగాంధీ ఆవిడ నెహ్రూనే అసలు యాక్చువల్‌గా వాళ్ళు హిందువులు కాదు.
హ్మ్.
కాశ్మీరీ పండిట్లు అంటారు గానీ కాదు. నెహ్రూ అనేటువంటి ఇంటి పేరు ఎక్కడా కూడా లేదు. కాబట్టి వీళ్ళు యాక్చువల్‌గా అయితే వీళ్ళు ముస్లిమ్స్ అని. ఇక్కడ ముస్లిం అని చేసుకున్న అతను ముస్లిం ద్వారా పుట్టినవాడని చెప్పి ముస్లిం అయ్యాడని చెప్పడం కుదరకపోతే అసలు నెహ్రూనే ముస్లిం అని ఇట్లా రకరకాలయన్నీ తీస్తూ ఉంటారు. అలాగే వచ్చి చరిత్రను కూడా ఇంతకుముందు ఎవరు ఉండేవారు? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పట్టణం పేరేంటి? ఈ నగరం పేరేంటి? ఇది భాగ్యనగరము అని ఒకరు, ఇది దీని పేరు హైదరాబాద్ తీసి భాగ్యనగరం మార్చాలని, కరీంనగర్‌ని కరీనగరము, కరిపురినో ఏదో మార్చాలని. అలాగే వచ్చేసి రకరకాల పేర్లు మారుస్తూ ఉంటారు.
హ్మ్.
సో, ఎందుకంటే మనకు దాదాపుగా చాలా వందల సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలకులు ఉన్నారు కాబట్టి, ముస్లిం పేర్లు పాపులర్ అవుతాయి. ఎవరు పరిపాలకులు ఉంటే వాళ్ళ పేర్లు పెడతారు. మనం చూసినట్లయితే ఫస్ట్ ఈ Shamshabad airport Telugu Desam government first దాన్ని ఎన్టీఆర్ ఎయిర్‌పోర్ట్ అని పెట్టిందని దాన్ని తీసేసి రాజీవ్ గాంధీ అని పెట్టారు.
హ్మ్.
అలాగే వచ్చేసి గచ్చిబౌలిలో National Institute of Tourism and Hospitality Management ఉండేది. అందులో నేను విజిటింగ్ ఫ్యాకల్టీకి వెళ్ళేవాడిని.
హ్మ్.
అక్కడ దాన్ని తెలుగుదేశం గవర్నమెంట్ అయిపోయి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత and doctor Rajasekhar Reddy National Institute of Tourism and Hospitality Management అని పెట్టారు.
హ్మ్.
అలాగే ఎన్టీఆర్ స్టేడియం కాదు, ఎన్టీఆర్ యూనివర్సిటీని కూడా పేరు మార్చి హెల్త్ యూనివర్సిటీ విజయవాడలో ఉంది. అది పేరు మార్చి చేశారు. అలా పేర్లు మారుస్తూ ఉంటారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుగుణంగా పేర్లు మారుస్తుంటారు. 300-500 సంవత్సరాలు ముస్లిం పరిపాలకులు ఉన్నారు కాబట్టి అనేక ముస్లిం పేర్లు ఈ దేశంలో ఉంటాయి. క్రిస్టియన్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు 200 సంవత్సరాలు కాబట్టి వాళ్ళ పేర్లు, రకరకాల ప్లేసెస్‌లో వాళ్ళ పేర్లు ఉంటాయి.
హ్మ్.
ఇట్లా పేర్లు ఉంటూ ఉంటాయి. పేర్లు మార్చుకుంటూ పోవటమే మన యొక్క ధ్యేయం అయినట్లయితే దేశం యొక్క అభివృద్ధి ఎప్పుడు చెందుతుంది? అసలు ఇండియా అనే పేరు మీద కూడా అబ్జెక్షన్ ఉంది.
హ్మ్.
ఇండియా అనేది మనం పెట్టుకుంది కాదు. అది ఇంగ్లీష్ పీపుల్, ఇతరులు, విదేశీయులు పెట్టారు మనకి. కాబట్టి మన ఇండియా కాదు భారత్ అని. భారత్ మనం పెట్టుకున్నాం. భారత్ బాగానే ఉంది. భారత్ కూడా మనం అఫీషియల్లీ కన్సిడర్ చేస్తున్నాం. రాజ్యాంగంలో కూడా ఇండియా, భారత్ రెండు ఏదైనా వాడొచ్చు అని ఉంది. దాంతో పాటు హిందుస్థాన్ అని. హిందుస్థాన్ అంటే ఇప్పుడు ఇండియన్ ఓషన్ ఏమంటాం తెలుగులో మనం? హిందూ మహాసముద్రం. అది కూడా ఇండియాకి బదులు హిందూ వాడుతూ ఉంటారు. అయితే కాంటెక్స్ట్ ఇంపార్టెంట్. హిందూ అనే మతం కాంటెక్స్ట్‌లో హిందుస్థాన్ అంటే హిందువులు మాత్రం ఉండేదంటే ఒక ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలో 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చి, ఆ తర్వాత మన రాజ్యాంగం మనం రాసుకున్న తర్వాత ఇక్కడున్న పౌరులందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చారు. అన్ని మతాలకి అతీతంగా, కులాలకి అతీతంగా అందరికీ భారత రాజ్యాంగం ఈక్వల్ పవర్ ఇచ్చింది. అటువంటప్పుడు మళ్ళీ పోయి మనం పురాణాల్లో మళ్ళీ పురాతనమైన వాటిలోకి వెళ్ళి చరిత్రను తవ్వుకుంటూ ఇది ఇది కాదు, హైదరాబాద్ కాదు, భాగ్యనగరము, భాగ్యనగరం అంటే హిందువులది, హైదరాబాద్ అంటే ముస్లింలది అని అనుకోవటం వల్ల ఉపయోగం ఏమి ఉండదు.
హ్మ్.
కాకపోతే రాజకీయంగా ఉపయోగపడుతది. వెళ్తూ ఉంటారు 500 సంవత్సరాలు. ఇప్పుడు మనకి బాబ్రీ మసీద్ ఉంది. బాబ్రీ మసీద్‌ని కూల్చేసేసి ఆ తర్వాత అక్కడ రాముడి జన్మస్థలం అని చెప్పి రామాలయం కట్టారు. రామాలయం కట్టేటప్పుడు తవ్వుతున్నప్పుడు మళ్ళీ బౌద్ధ విగ్రహాలు, బౌద్ధులకు సంబంధించినవి వచ్చినాయి. ఇక్కడ రామాలయం కాదు, ఇంతకుముందు బౌద్ధులు ఉండేయని ఒకటి. ఈ మధ్య కొంతమంది బౌద్ధ మతం గురించి ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళు వెళ్ళి ప్రతి గుడిలోనూ ఉన్నటువంటి బౌద్ధ విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు, ఈ శివలింగాలన్నీ బౌద్ధ స్తూపాలు, చైత్య స్తూపాలు, ఈ ఈ హిందూ దేవాలయాలన్నీ కూడా అంతకుముందు బౌద్ధులు అని వాళ్ళు ఒక వాదన తీసుకుని వస్తున్నారు.
హ్మ్.
చారిత్రాత్మక దాని చరిత్రనిలో దానికి స్థానం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ వాదన అయితే తీసుకొస్తూ ఉన్నారు. స్థానం కూడా ఉండొచ్చు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అది వెనకటి ఈశ్వరుడని, ఇంతకుముందు ఈశ్వర దేవాలయంగా నడిచేది.
హ్మ్.
అంతకుముందు బాలాజీ అని పిలుస్తారు. అదేమో జైనులదని, బౌద్ధులదని, ఇటువంటి ఏవేవో రకరకాలన్నీ కూడా వాదనలు నడుస్తూ ఉంటాయి. అలాగే వచ్చేసి రకరకాల ప్లేసెస్‌లు ఇంకా పేరుకి సిమిలర్‌గా ఉండేది ప్రతీదీ కలిపేయటం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆస్ట్రేలియా అంటే అస్త్రాలయ మనదే, పాండవులు అప్పుడు తీసుకెళ్ళి అస్త్రాలను అక్కడ పెట్టారు.
హ్మ్.
అప్పటి నుంచి అస్త్రాలయ అని పిలుస్తారని ఒక వాదన.
హ్మ్.
కమ్మ ప్లస్ భోజి కాంబోజి అని ఒకటి.
హ్మ్.
ఇట్లాంటి రకరకాలైనటువంటి వాదనలు యూట్యూబ్‌లో, సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. కొన్ని చారిత్రాత్మకంగా నిజం కావచ్చు. కొన్ని నిజం కాకపోవచ్చు. కావాలని పుట్టించేవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
రైట్? అలాగే లవుడు పరిపాలించిందే లవపురి అని.
హ్మ్.
ఇట్లా చరిత్రను తవ్వుకుంటా వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
ఇదే పనిగా జరుగుతుంది. దేశంలో గత కొన్ని దశాబ్దాలుగా దీని పూర్వపు పోరేంటి? ఇంతకుముందు ఎక్కడున్నారు? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
వీళ్ళ ఇంటి పేర్లేంటి? మన కేసీఆర్ విజయనగరం జిల్లాకు చెందినవాడని ఒక వాదన. లేదు తెలంగాణకు చెందాడని ఒక వాదన. లేకపోతే వీళ్ళు రాజశేఖర్ రెడ్డి అసలు రెడ్డే కాదని ఒక వాదన. అక్కడ రాయలసీమలో అందరినీ డబ్బున్న వాళ్ళందరినీ రెడ్డి అని పిలుస్తారు.
హ్మ్.
కాపుల్ని కాపు రెడ్డి అంటారు. కమ్మల్ని కమ్మ రెడ్డి అంటారు. అందరిని రెడ్లు అంటారు.
హ్మ్.
రెడ్డి అనేది యాక్చువల్‌గా ఒక కులం కాదు. ఒక వృత్తి వల్ల వచ్చింది. అట్లాగే చౌదరి. చౌదరి అనేది కూడా కులం కాదు.
హ్మ్.
సో, ఒక 25% ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడు. అంటే నాలుగో భాగం ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడిని చౌదరి అంటారు. వాటిలన్నింటి కులానికి పెట్టేసుకుని ఇప్పుడు వెనకాల పెట్టుకుంటున్నారు ఫ్యాషన్‌గా మారి. వాళ్ళు చౌదరి అని పెట్టుకుంటే వీళ్ళు నాయుడు అని పెట్టుకోవటం.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఎవరో మనకి అక్కడికి వెళ్తే తిరుపతి సైడ్ వెళ్తే ఈ మధ్య చూస్తున్నాము. రాయలని పెట్టుకోవటం.
హ్మ్.
రాయలని పెట్టుకుని కాపు సంబంధించిన వాళ్ళు రాయలని పెట్టుకోవటం. రాయుడు అని పెట్టుకోవటం. వీళ్ళు నాయుడు అని పెట్టుకుంటారు. మళ్ళీ కమ్మ వాళ్ళలో రామానాయుడు, అలాగే వచ్చేసేసి చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా మళ్ళీ నాయుడు అని పెట్టుకోవటం. లేదు మేము చౌదరులని, నాయుడులని, రాయుళ్ళని. ఇలా రకరకాలుగా ఆ ఇంటి పేర్లు, కులానికి పేర్లు, వీటి యొక్క పూర్వపు పేర్లు, వీటి మీదే మన జీవనం మొత్తం సాగుతూ ఉంది. మన టైం అంతా యూత్ అంతా మెజారిటీ యూత్ దాని మీదే టైం స్పెండ్ చేస్తూ ఉంది.
హ్మ్.
అలాగే వచ్చేసి ఈ దేశం ఎవరిది? ఈ దేశం హైదరాబాద్ ఎవరిది? హైదరాబాద్ హిందువులదా? ముస్లిములదా? ఈ దేశం హిందువులదా? ముస్లిములదా? క్రిస్టియన్స్‌దా? ఇలా రకరకాలైనటువంటి వాదనలు వస్తూ ఉన్నాయి. తవ్వుకుంటూ వెళ్తే సో, తమిళనాడు నుంచి సౌత్ ఇండియా వాళ్ళు చూసినట్లయితే ఆర్య ద్రవిడ సిద్ధాంతం ఒకటుంది. ఈ నార్త్ ఇండియన్స్ అందరూ కూడా వేరే దేశం నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు. అసలు ఇండియన్స్ కేవలం ద్రవిడులు మాత్రమే. సౌత్ ఇండియన్స్ మాత్రం అసలు ఇండియన్స్. తర్వాత వాళ్ళు మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళని ఆర్య ద్రవిడ సిద్ధాంతం ఒకటి. ఇట్లా రకరకాల సిద్ధాంతాలు అమెరికాలో కూడా ఏమవుతుంది ఇప్పుడు? అక్కడికి వచ్చినట్టు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరిని పంపించేయటం. అసలు ఎవరు అమెరికన్? బ్లాక్సా? వైట్సా? లేకపోతే రెడ్ ఇండియన్సా? అట్లాగే యూరోపియన్ కంట్రీస్‌లో, ఆఫ్రికాలో అట్లా ప్రతి దగ్గర కూడా ఎవరు ఈ భూమిపుత్రులు అనేటువంటి వాదన పెరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ ఉంది. ఇలా పెంచుకోవటం వల్ల యూజ్ ఏముంది?
ఏ చరిత్ర కూడా స్థిరంగా ఉండదు. చరిత్ర చెప్పేది ఒకటుంటది. పురాణాలు చెప్పేది, లేకపోతే మన పెద్దలు చెప్పేది, లేకపోతేనేమో ఇంకో మత గ్రంథాలు చెప్పేది ఇంకో విధంగా ఉంటది. మనకి అల్టిమేట్‌గా ఆధారం ఏంటంటే పురావస్తు శాఖ సేకరించినటువంటి ఆధారాల ఆధారంగా కార్బన్ డేటింగ్ చేసి చెప్తూ ఉంటారు. అది భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి శాఖ. దాన్ని వదిలేస్తారు. వదిలేసేసి ఇక్కడ ఎవరికి ఏది తోస్తే దాన్ని పుకారుగా లేవదీస్తూ ఉంటారు. దాన్నే పాపులర్ చేస్తూ ఉంటారు. రకరకాల వాట్సాప్ యూనివర్సిటీస్. వాట్సాప్ యూనివర్సిటీ అంటే ఓన్లీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంబంధించిందే కాదు. ఎవరి వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళకుంటది. వాట్సాప్ యూనివర్సిటీ అనగానే మనకేం గుర్తొస్తదంటే ఈ హిందువులు చేస్తున్నట్టు. అట్లా కాదు. ముస్లింలకి వాళ్ళకి సెపరేట్ వాట్సాప్ యూనివర్సిటీ ఉంటది. కమ్యూనిస్టులకు వాళ్ళకి వేరే వాట్సాప్ యూనివర్సిటీ ఉంటది. అండ్ హిందువులకు వేరే వాట్సాప్ యూనివర్సిటీ ఉంటది. సో, అలా ఎవరి వాట్సాప్ యూనివర్సిటీలో వాళ్ళు ప్రచారం చేసుకుంటూ, దాన్ని పాపులర్ చేసుకుంటూ, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆల్రెడీ డిస్కస్ చేశాం. ఇక్కడ మనము ఈయన వీరరాఘవరెడ్డి గారు దాని మీద చేసినప్పుడు డిస్కస్ చేసాం. ఏంటి అనంటే సోషల్ మీడియాలో ఎవరికి ఏది అనుకూలంగా ఏది నచ్చిందో అదే ఆల్గోరిథం చూపిస్తూ ఉంటది కాబట్టి, ఆ భ్రమల్లో పడిపోయి ఈ మనుషుల మధ్య ద్వేషాలు పెరిగిపోయి, ఈ మత ఘర్షణలు, కులాల మధ్య ఘర్షణలు, వర్గాల మధ్య ఘర్షణలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎక్కడి దాకా తవ్వుదాం? చరిత్ర అంటే ఏ దేశపు ఏ భూమి మీద ఏ దేశంలో కూడా చరిత్ర స్థిరంగా ఉండదు. ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియన్స్ ఎవరు అంటే ఇప్పుడున్నటువంటి యూరోప్ నుంచి మైగ్రేట్ అయిన వాళ్ళు కాదు. అంతకుముందు వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంతకంటే ముందు వేరే వాళ్ళు ఉంటారు. అంతకంటే ముందు ఇంకొకరు ఉంటారు. ఎగ్జాక్ట్‌గా పాకిస్తాన్‌లో ఉన్న ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు, వాళ్ళు ఇంతకు ముందు ఉన్నారా? అంటే ఒక 500 సంవత్సరాల క్రితం, పోనీ 5000 సంవత్సరాల క్రితం, 5000 సంవత్సరాల క్రితం ఇంకో విధంగా ఉంటుంది. 7000 సంవత్సరాల క్రితం ఇంకో విధంగా ఉంటుంది. దీంట్లో ఎవరు ఒరిజినల్ భూమిపుత్రుడు అంటే భూమిపుత్రుడు అనేవాళ్ళు ఎవరు ఉండరు. ప్రజాస్వామిక దేశాల్లో ఆ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆ రాజ్యాంగం రాసుకున్న తర్వాత, ఆ రాజ్యాంగం రాసే టైంకి లేదంటే ఆ రాజ్యాంగం ఎవరినైతే పౌరులుగా గుర్తించారో, ఆ దేశం అప్పటినుంచి ఆ పేరు మీద ఉన్నట్లు. అంతకుముందు ఆ భూమి మీద ఎవరున్నారు అని తవ్వుకుంటూ వెళ్తే ఖచ్చితంగా అంతకుముందు వేరే రాజ్యాంగం నడిచి ఉంటది. వేరే రకరకాలైనటువంటి మతాలు, కులాలు, లేకపోతే రకరకాల జాతులు ఆ భూమి మీద ఉండుంటాయి. ఇప్పుడు మన ఇండియానే తీసుకుందాం. 1947 స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు కూడా ఉన్నారు. అంతకుముందు ముస్లిం పరిపాలకులు ఉన్నారు. అంతకుముందు హిందువులు ఉన్నారు. ఇదే దేశంలో బుద్ధిజం ఉంది. ఇదే దేశంలో జైనులు ఉన్నారు. రకరకాలుగా ఇంకా మతాలు ఉన్నాయి. అంతకంటే ముందు బుద్ధుడి కంటే ముందు వేరే వాళ్ళు ఉండే ఉంటారు కదా! సో, ఎక్కడి దాకా తవ్వుకుంటా వెళ్తాం. చరిత్ర తవ్వుకుంటూ వెళ్తూ ఉన్నట్లయితే రకరకాలే బయటపడుతూ ఉంటాయి. మనం భూమి గనక తవ్వుకుంటూ వెళ్ళినట్లయితే రకరకాల నాగరికతలు బయటపడుతూ ఉంటాయి. ఇంకా తవ్వే కొద్దీ ఇంకా కొత్తదొస్తుంది. చరిత్ర కూడా స్థిరంగా ఉండదు. చరిత్ర కూడా మారుతూనే ఉంటది. చరిత్రలో మనం కొంతవరకు దొరికిన ఆధారాలు ఏవో కొన్ని దొరుకుతాయి.
వాటి ఆధారాలని మనము చూసి, వాటిని పరీక్షించి ఒక కన్‌క్లూజన్‌కొస్తాం. ఆ తర్వాత కొంత తవ్వితే మరొక ఏదో ఆధారం దొరుకుతది. ఇప్పుడు సింధు నాగరికతను తీసుకున్నట్లయితే ఎవరో ఆర్యుల సిద్ధాంతం తీసుకున్నారు. చాలా సిద్ధాంతాలు ఏం చేస్తారంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉన్నట్లయితే ఏంటంటే వాళ్ళ ఐడియాలజీకి కానీ లేకపోతే వాళ్ళ పొలిటికల్ బెనిఫిట్‌కి వ్యతిరేకంగా ఉంటే ఆ సిద్ధాంతాలను ప్రచురించరు కూడా.
హ్మ్.
దానికి కౌంటర్ సిద్ధాంతాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. కాబట్టి ఏ సిద్ధాంతం కరెక్ట్? సిద్ధాంతాలన్నీ సిద్ధాంతాలే. అంతే తప్ప ట్రూత్ ఉండదు. ప్రతీది కూడా ఒక సిద్ధాంతం మాత్రమే తప్ప ఖచ్చితంగా ఈ సిద్ధాంతమే కరెక్ట్ అని చెప్పడానికి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆర్యుల మైగ్రేషన్ అంటారు. ఆ సిద్ధాంతం చూసుకుంటే ఎక్కడో మనం తవ్వితే వాళ్ళ యొక్క డీఎన్ఏ, వాళ్ళ యొక్క కళేబరాలు ఏమంటారు వాటిని అస్థిపంజరాల్లో టెస్ట్ చేస్తే దొరకొచ్చు.
హ్మ్.
ఎక్కడో ఇరాన్‌లో ఒకరిది, ఆ తర్వాత మన సింధు లోయ ప్రాంతంలో ఒకరిది దొరకొచ్చు. కొంతకాలం తర్వాత ఎక్కడో తవ్వితే అది అండమాన్‌లో కూడా బయటపడొచ్చు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు? దాన్ని మళ్ళీ ఆ థియరీని, సిద్ధాంతాన్ని మారుస్తారు. ఆ తర్వాత కొన్ని ఒక 40, 50 సంవత్సరాల తర్వాత సేమ్ డీఎన్ఏ మళ్ళీ ఇంకెక్కడో మనకి కొరియాలో దొరికిందనుకోండి. అప్పుడేం చేస్తారు? మళ్ళీ అక్కడికెళ్ళి ఇక్కడికొచ్చారు, ఇక్కడికెళ్ళి అక్కడ ఏదో అప్పటికి తోచినటువంటి చరిత్రకారులు వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ మాత్రమే చెప్తారు తప్ప, చరిత్ర ఎప్పుడు కూడా అబ్సల్యూట్ కాదు. పురాణాలు అంతకంటే అబ్సల్యూట్ కాదు. ఈ మనం ఎవరు ఏం చెప్పినా సరే, ఈ భూమి వీళ్ళది అని అబ్సల్యూట్ అని చెప్పటానికి సైంటిఫిక్‌గా కుదరదు.
హ్మ్.
లాజికల్లీ కుదరదు. అలాగే వచ్చి రాజ్యాంగాలు కూడా ఒప్పుకోవు. రాజ్యాంగంలో తయారు చేసుకునేది ఏంటంటే, అంతకుముందు ఎవరున్నా, లేకపోతే ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలు, మతాలు, కులాలు, జాతులు ఈ భూమి మీద నడిచినా, ఇప్పటికీ ఈ టెరిటరీ అంటే ఈ భూభాగంలో ఉన్నదాన్ని ఈ పేరుతో మేము గుర్తించబడుతున్నాము. అండ్ ఈ పేరు ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ ఈ గౌరవం ఇస్తున్నాము. ఒక్కొక్క దేశంలో ఒక్కో రకమైనటువంటి గౌరవాలుంటాయి. కొన్ని దేశాల్లో మతపరమైన దేశాలుంటాయి. వాళ్ళ ఆ మతాల వాళ్ళకి ఇప్పుడు పాకిస్తాన్ లాంటి మతపరమైన దేశం ఉందనుకోండి. వాళ్ళకి మనలాగా అందరికి ఈక్వల్ రైట్స్ ఉండవు.
హ్మ్.
అలాగే కొన్ని అరబ్ దేశాల్లో ఈక్వల్ రైట్స్ ఉండవు. ఒక్కొక్క మతాన్ని బట్టి రైట్స్ ఉంటాయి. కొన్ని దేశాల్లో ఇప్పుడు క్రిస్టియన్ కంట్రీస్ ఉంటాయి. అందులో కూడా క్రిస్టియన్ మతం ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఎక్కువ పవర్ ఉండొచ్చు. అలాగే డెమోక్రటిక్ కంట్రీస్ ఉంటాయి. ఇండియా, లేదంటేనేమో అమెరికా, కొన్ని యూరోపియన్ కంట్రీస్. ఇక్కడేంటంటే ఈ దేశంలో పౌరులైనటువంటి వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ ప్రాంతం నుంచి మైగ్రేట్ అయినా సరే, ఏ జాతుల వాళ్ళైనా, బ్లాక్స్, వైట్స్, ఇండియన్స్ లేకపోతే కొరియన్స్ ఎవరైనా సరే వారికి సమానమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏది డెమోక్రటిక్ కంట్రీస్‌లో.
హ్మ్.
అలా కమ్యూనిస్ట్ దేశాలుంటాయి. రష్యా లాంటి, సారీ, మన చైనా లాంటి దేశాలుంటాయి. వాళ్ళ రాజ్యాంగం వేరే ఉంటది. వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు.
హ్మ్.
అలాగే ఇండోనేషియా లాంటి దేశాలు, లేకపోతే థాయ్ లాంటి దేశాలు, వియత్నాం లాంటి దేశాల్లో డిఫరెంట్ ప్రాక్టీసెస్ ఉండొచ్చు. ఏదైనా సరే, ఏ దేశంలో అయినా సరే అబ్సల్యూట్ హిస్టరీ ఉండదు కాబట్టి, ప్రజాస్వామికంగా అంటే డెమోక్రటిక్ కంట్రీలు లాంటి ఇండియా లాంటి కంట్రీలు ఉన్నట్లయితే, ఆ దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని అంతవరకు గుర్తించి ఆ పౌరులదే ఆ దేశం. ఇప్పుడు అమెరికా తీసుకున్నట్లయితే ఒక 200 సంవత్సరాల క్రితం వీళ్ళు లేరు అమెరికన్‌లో. వేరే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళదా వీళ్ళదా అమెరికా అంటే తవ్వుకుంటా వెళ్తే ఇప్పుడు మనం ఏమన్నాము? ఇండియన్స్‌ని అక్కడి నుంచి పంపించకూడదు. ఇతర దేశాలు మెక్సికన్స్‌ని వాళ్ళని పంపించకూడదు అన్నారు. ఎందుకంటే అక్కడ అమెరికన్సే అమెరికన్స్ కాదు. ఇలా తవ్వుకుంటూ వెళ్ళినట్టయితే ఎక్కడా అంతం ఉండదు కాబట్టి, ఎక్కడో కాడ ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి మనము ఏం చేసామంటే రాజ్యాంగం రాసుకున్నాం. రాజ్యాంగం రాసుకున్నామంటేనే అర్థం ఏంటంటే వీళ్ళ పూర్వీకులు ఎవరు? ఈ ప్రాంతంలో ఇంతకుముందు ఎవరు ఎక్కడున్నారు? ఎక్కడి నుంచి మైగ్రేట్ అయ్యారు? ఇదంతా అనవసరం. రాజ్యాంగం ఒక హక్కు ఇచ్చింది. హక్కు ప్రకారమే వెళ్ళాలి. సో, కాబట్టి ఇవన్నీ కేవలం రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందటం కోసం ఇటువంటి చర్చలు తీసుకొస్తారు. ఈ ట్రాప్‌లో ప్రజలు పడకూడదు. ముఖ్యంగా యూత్ పడకుండా వాళ్ళ జీవితాలు లేదంటే దేశంని ఎట్లా మనము మన యొక్క పని దేశానికి ఎట్లా ఉపయోగపడుతది? ఈ సమాజానికి ఎట్లా ఉపయోగపడుతది మాత్రమే ఫోకస్ చేయాలి తప్ప, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు ఏ కులము? ఎవరు ఏ మతం అనేది చర్చిస్తున్నామంటే మనం మన రాజ్యాంగాన్ని మనం గౌరవించటం లేదు. మనం చాలా సంకుచితంగా ఆలోచిస్తున్నాము. ఒక భారతీయుడిగా మనం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైన చర్చలు తీసుకొస్తున్నామంటే. కాబట్టి అటువంటి ట్రాప్‌లో యువత పడొద్దు అనేది నా విన్నపం.
Thank you sir.